Welcome to VVW news. ఫైర్, హెల్త్, సేఫ్టీ ఎన్విరాన్‌మెంట్ విభాగంలో ఉత్తమ సేవలు అందించినందుకు గాను పూసపాటిరేగకు చెందిన శ్రీను మహంతి సంస్థ ఐఐఎఫ్ఎస్ఈ కు జాతీయ స్థాయి గుర్తింపు లభించింది.
ఫైర్, హెల్త్, సేఫ్టీ ఎన్విరాన్‌మెంట్ విభాగంలో ఉత్తమ సేవలు అందించినందుకు గాను పూసపాటిరేగకు చెందిన శ్రీను మహంతి సంస్థ ఐఐఎఫ్ఎస్ఈకు జాతీయ స్థాయి గుర్తింపు లభించింది. ఈ విభాగంలో ప్రతిష్టాత్మకమైన వరల్డ్ సేఫ్టీ ఆర్గనైజేషన్ నేషనల్ అవార్డు 2025ను ఐఐఎఫ్ఎస్ఈ సొంతం చేసుకుంది. ఈ అవార్డును ముంబైలోని ద లలిత్ హోటల్లో జరిగిన కార్యక్రమంలో సంస్థకు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో దేశంలోని వివిధ పరిశ్రమల ప్రతినిధులు పాల్గొన్నారు. ఆ వివరాలను ఐఐఎఫ్ఎస్ఈ డైరెక్టర్ శ్రీను మహంతి డైమండ్ పార్క్ సమీప సంస్థ ప్రాంగణంలో మీడియాకు వెల్లడించారు. 21 దేశాలకు సంబంధించిన వివిధ సంస్థలు పోటీలో ఉన్నప్పటికీ మా సంస్థకు ఈ అవార్డు రావడం ఎంతో సంతోషమన్నారు. ఈ విజయానికి ప్రోత్సాహం అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. గతంలో అనేక అవార్డులను గెలుచుకున్నట్టు తెలిపారు. 2014లో నెలకొల్పిన తమ సంస్థకు దేశవ్యాప్తంగా 9 మెయిన్ బ్రాంచ్లు, దాదాపు 32 సబ్ బ్రాంచ్లు ఉన్నట్టు తెలిపారు. వీటి ద్వారా ఫైర్, హెల్త్, సేఫ్టీలో అభ్యర్థులకు శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పన దిశగా విశేష కృషి చేస్తున్నట్లు చెప్పారు.
సార్, అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి నమస్కారం అండి. నా పేరు శ్రీను మహంతి. IIFSE, Institute of Industrial Fire and Safety Engineering Institute Training Centre and Service related నేను ఓవరాల్ డైరెక్టర్ అండి. సో మా ఆర్గనైజేషన్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియాలో ముంబై, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయవాడ అండ్ ఢిల్లీ, ఈ ఇండియాలో ఓవరాల్గా 9 బ్రాంచెస్ ఉన్నాయండి. అంతేకాకుండా 32 సబ్ బ్రాంచెస్తో మేము ఈ ఆర్గనైజేషన్ని 2014 నుంచి స్టార్ట్ చేయడం జరిగిందండి. So firstly we are located at Vizianagaram. అయితే మా ఆర్గనైజేషన్ నుంచి ఫైర్ అండ్ సేఫ్టీలో కోర్సెస్తో పాటు అంతేకాకుండా ఇండస్ట్రీస్కి కావాల్సినటువంటి like audits, industries training services, some other services ఉన్నాయండి. దీంట్లో మెయిన్ పార్ట్ వచ్చేసి మేము State Technical Board SBTET Government of ఆంధ్రప్రదేశ్తో affiliate అయి ఉన్నాం. అంతేకాకుండా ఇండియాలో కొన్ని యూనివర్సిటీస్తో ఫైర్ అండ్ సేఫ్టీ కోర్సెస్కి టైఅప్ అయి కూడా ఉన్నాం. దాంట్లో MTech, BTech and other BSc fire and safety and other diploma courses కూడా మా ఆర్గనైజేషన్ నుంచి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు ఇక్కడికి మేజర్ పార్ట్ ఎందుకు ఈ ప్రెస్ మీట్ అనేది చెప్పాలంటే, వరల్డ్లో ఫేమస్ అయినటువంటి వరల్డ్ సేఫ్టీ ఆర్గనైజేషన్ అంటే ఈ వరల్డ్ సేఫ్టీ ఆర్గనైజేషన్ ప్రపంచంలో 17 దేశాల్లో విస్తృతంగా తన సేవల్ని అందిస్తుందండి. ఫైర్ సేఫ్టీ, హెల్త్, environmental related యాక్టివిటీస్తో పాటు సొసైటీలో ఉన్న ఇండస్ట్రీస్లో వర్క్ చేస్తున్న employees or employers, even though workers safety నామ్స్లో ప్రత్యేక పాత్ర వహించి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా, అట్లనే ప్రమాదాలు జరిగిన తర్వాత యాక్టివిటీస్ బేస్ ఎట్లా కంట్రోల్ చేయాలి, అదే కాకుండా దేశంలోనే చాలా ఆర్గనైజేషన్ ద్వారా రకరకాల సేవల్ని ఫైర్ అండ్ సేఫ్టీలో అందిస్తున్నటువంటి ఏకైక సంస్థ అని చెప్పవచ్చు. అయితే ఈ వరల్డ్ సేఫ్టీ ప్రతి ఇయర్ కూడా తన సంస్థ నుంచి కొన్ని కొన్ని యాక్టివిటీస్ లైక్ అవార్డ్స్ అనేది, ప్రెస్టీజియస్ అవార్డు అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అది మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్, అదే కాకుండా సర్వీస్ ఇండస్ట్రీస్, అదే కాకుండా ఇండివిజువల్ ఇండస్ట్రీస్ని కూడా కొలాబరేట్ చేస్తుంది. అయితే ఈ ప్యాటర్న్లో the first institute నుంచి లైక్ ఐఐఎఫ్ఎస్సిని గత ఏప్రిల్లో ఆడిట్ ద్వారా ఈ సిక్స్త్ యాన్యువల్ అవార్డ్ సెలబ్రేషన్లో భాగంగా ఐఐఎఫ్ఎస్సిని సెలెక్ట్ చేసినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. దీనికి గాను ముంబైలో జరిగినటువంటి వరల్డ్ సేఫ్టీ ఆర్గనైజేషన్ 6th conclave మీటింగ్లో మాకు నేషనల్ అవార్డు లభించింది మా ఐఐఎఫ్ఎస్సికి. దీనికి గాను మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అంతేకాకుండా దీంట్లో మా సిబ్బంది తాలూకా, ఐఐఎఫ్ఎస్సి ఇన్స్టిట్యూట్ తాలూకా సిబ్బంది తాలూకా పాత్ర అనేది చాలా ఎక్కువ ఉందని చెప్పవచ్చు. దీంట్లో 140 చెక్ లిస్ట్ మేము అవుట్ ఆఫ్ 2 మంత్స్లో కంప్లీట్ చేసి, 2 ఆడిట్స్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు థరూలీ ఈ ఏదైతే అవార్డు ఎంపిక జరిగిందో ఆ ప్రక్రియలో భాగంగా మమ్మల్ని ఎంపిక చేశారు. అయితే ఈ టోటల్ ఎంపికలో 148 మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీస్ ఇండస్ట్రీతో పాటు మాది కూడా ఒక ఆర్గనైజేషన్ ఉండడం చాలా హ్యాపీ అని చెప్పవచ్చు. అయితే 480 ఆర్గనైజేషన్స్ ఓవరాల్ ఇండియా అప్లై చేసినట్లయితే దాంట్లో 148 ఆర్గనైజేషన్ సెలెక్ట్ చేసి వాళ్ళకి మాత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో DG Fazli director and Godrej directors and other industrial directors చాలా వరకు దగ్గర 300+ వరకు industrial organisation directors along with the safety officers, fire officers and కొంతమంది industrialist from the abroad, like 17 కంట్రీస్లో ఆపరేషన్లో ఉన్న అబ్రాడ్ కన్సల్టెంట్స్, వీళ్ళందరూ కూడా ఈ ఆర్గనైజేషన్లో విచ్చేసి ఈ అవార్డ్స్ తాలూకా యాక్టివిటీస్ని పార్టిసిపేట్ చేసి అందరికీ ఇవ్వడం జరిగింది. సో దీనికి గాను మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అండి. అయితే ఈ అవార్డు మేము గెలుచుకున్నందుకు మా స్టూడెంట్స్, నెక్స్ట్ ఏమో వచ్చి సొసైటీలో రిలేటెడ్ మా యాక్టివిటీస్, మా ఎంటర్ప్రెనర్స్, ఇండస్ట్రీస్, మా కొలాబరేట్ అయిన ఇండస్ట్రీస్, వీళ్ళందరూ భాగస్వామ్యం కలిగినందుకు ఐఐఎఫ్ఎస్సి చాలా గర్వించదగ్గిందని.